హలో హాయ్ అందరికీ. మనమైతే చెన్నైలో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి వచ్చామండి. కృష్ణాష్టమి కదా, ఎటు వెళ్దాం ఎటు వెళ్దాం అని చెప్పి ఇంకా కృష్ణుడి గుడికి అయితే వచ్చాం. చాలా బాగుందండి ఇస్కాన్ టెంపుల్. చూడండి ఎంతమంది జనం ఉన్నారు, క్రౌడ్ ఎక్కువ ఉంది. లోపల చాలా బాగుందండి. ఇది ఒక ఫంక్షన్ హాలు. ఫంక్షన్ హాల్లో ఈ ఏర్పాటు అంతా చేశారనమాట. చాలా చక్కగా ఉన్నారండి కృష్ణుడు. చూడండి మా చాలా బాగా డెకరేషన్ అనేది చేశారు స్టేజ్ మీద. చాలా పీస్ఫుల్గా ఉందండి ఇక్కడ. అంతా యూతే ఉన్నారనమాట. మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు వచ్చారు. దగ్గరికి అయితే వచ్చేసామండి. చాలా బాగుంది కదా డెకరేషన్. ఎంత చక్కగా ఉన్నారు కృష్ణుడు. సెక్యూరిటీ అయితే చాలా ఉందండి. ఇది ఎగ్జిట్. చూడండి బయట ఎలా ఉంది టెంపుల్. చాలా పెద్దదండి ఇది. చెన్నైలో ఈసీఆర్లో ఉంది ఇప్పుడు ఇది. చక్కగా ఉంది కదా. చెట్టు కింద భగవద్గీత. ఇక్కడైతే షాపింగ్స్ ఉన్నాయండి. అన్నీ చాలా కాస్ట్ ఉన్నాయి. నేను ఊరికి వెళ్ళి చూసి వచ్చాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయి చిన్న చిన్న బొమ్మలు. నాకైతే చాలా బాగా నచ్చినాయండి ఇవి. కొంచెం ఇది గార్డియన్ టైప్ ఉంది. చాలా మంది కూర్చున్నారు. చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ఫుడ్ అయితే ఇక్కడ చాలా కాస్ట్గా ఉందండి. తిందామని ట్రై చేసాం, చాలా కాస్ట్గా ఉంది. మావాడైతే అల్లరికి అద్దే లేదు ఇక్కడ. వెదర్ చాలా బాగుంది. చాలా బాగున్నారు కదా కృష్ణుడు. చక్కగా ఉయ్యాలు ఊగుతూ ఉన్నారు. దీనికి చాలా క్యూ అండి. కష్టపడి క్యూలో నుంచున్నాను అనమాట. బాగుంది డెకరేషన్ అంతా కూడా.
చాలా బాగుందండి ఇది. ఇది ఎగ్జిట్. Thank you.